అందరికీ నమస్తే. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం సరోజనపురంలోని మా గ్రామంలో మా నివాసం ఉంది. ఈరోజు నాలుగు జిల్లాలకు సంబంధించినటువంటి బిఎస్ఎస్ఎం కార్యకర్తలు ఎన్జిఓస్ పరంగా ఎన్జిఓ సంస్థ ద్వారాగా గత మూడు రోజులుగా నాకు జ్వరం తగులుతుందని తెలుసుకొని పరామర్శించడానికి మా కార్యకర్తలు మా ఇంటికి రావడం జరిగింది. ఈరోజు నాలుగు జిల్లాలకు సంబంధించి పదకొండో తారీఖు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి భద్రాచలానికి ఈ నాలుగు జిల్లాలతో పాటు ములుగు జిల్లా ఐదు జిల్లాలు మొత్తం కలిపి ఈ ఐదు జిల్లాల్లో మన కార్యకర్తలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని సీఎం గారి ప్రోగ్రాంని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగానే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎవరిని అభ్యర్థిగా పోటీలో దింపితే పార్లమెంట్ అభ్యర్థిగా వారికి పూర్తి మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. నన్ను చూడటానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సీఎం గారి ప్రోగ్రాం కల్లా నేను కూడా కోలుకొని ఖచ్చితంగా ప్రోగ్రాంకి అధిక సంఖ్యలో అందరికంటే ఎక్కువ ఒక రెండు మూడు వందల మంది ఎక్కువే మేము వస్తాం. బిఎస్ఎస్ఎం తరఫున మా ఆర్గనైజేషన్ పరంగా మా కార్యకర్తలు అభిమానంతో ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని సొంతంగా సీఎం గారి సభకి వచ్చి సభను విజయవంతం చేసే విషయంలో మేము ముందుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా, మహబూబాబాద్ జిల్లా, కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా నాలుగు జిల్లాల అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మహిళా కార్యకర్తలు, వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.